కొంచెం అసూయ హెల్ప్ చేయమని చెప్పండి మీరు.
వంశీ
అమ్మో తొమ్మిదికి వెళ్ళాను అసలు స్టాక్ అంతా తీసుకో,
కాటన్ అయితే ఇప్పుడే చేయమంటాను, నా మాటలు వినిపిస్తుంది.
అలవాటు అయిపోయింది అలాగా. ఇంకెంత ఎక్కిస్తావు అసలు?
అచ్చి నోటు తెంపుతున్నావు ఏంటి? ఈ మూల డబ్బులు ఉండేవి ఇప్పుడు గ్లాసులు పడుతున్నాం. Welcome to Vamsee Vlogs. ఈరోజు అయితే ఒక వ్లాగ్తో వచ్చేసాను. వంశీ అయితే ఫిష్ పార్సల్ అయితే వచ్చిందనేసుకొని పాలకొండ వెళ్ళాడు. ఇప్పుడే నా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంకా తినలేదు, వంశీ కోసం వెయిట్ చేస్తున్నాను. అండ్ మా అత్తయ్య అయితే గిన్నెలు తోముతున్నారనమాట. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూపిస్తాను మీకు చూడండి. అదిగోండి ఆ ప్లేస్లో ఉంది మాకు మూలకి అన్ని సామాన్లు ఒకే దగ్గర అయిపోవడం వల్ల. అక్కడే టీవీ, ఇక్కడే కంప్యూటర్, ఇక్కడే బీరువా, అండ్ ఇక్కడ ఒక బీరువా. ఇది కూలరు ప్రజెంట్ అవసరం లేదని మూల పెట్టేసాం. ఇది ఒక బీరువా. ఇవన్నీ మా అత్తయ్యకి సంబంధించినవి. ఈ దోమతెర ఎక్కడ పెట్టేసాను ఉండండి, ఇలా మీదకి పడతాను. దోమతెర ప్లేస్ అదనమాట. నైట్ టైం తీస్తాము అది. ఇవి మా సామాన్లు అన్నీ ప్యాకింగ్లోనే ఉన్నాయి. ఈ బుక్స్ ఇవేవేవో ఉన్నాయి. ఏంటది సామాన్లు అమ్ముకున్నట్టు పిచ్చేటి అవన్నీ ఎందుకు కొన్నా?
ఏమేంటి పది రూపాయలు డబ్బా, పది రూపాయలు డబ్బా.
ఎందుకు ఇప్పుడు బిస్కెట్లు షాప్ పెట్టుకుంటావా? ఆయన నువ్వు వెళ్ళడం అన్నీ ఇలాంటి పనులే ఉంది.
ఏడైంది అందులో ఏడు డబ్బాలు ఉన్నాయి అంతే.
ఏడంటే
గ్లాసులు ఉన్నాయి మిగిలిన గ్లాసులు వద్దా?
ఎన్ని టీ తాగుతావు అందులో?
క్లియర్గా కనబడుతున్నావు.
అదిగోండి పార్సల్ వచ్చింది.
తింటావా?
అరటికాయలు ఏంటివా పొల్లగా ఉన్నాయి ఏటా?
నేను జాంకాయ కట్ చేసుకుని తింటా. జాంకాయ కట్ చేస్తాను, మూడు ముక్కలు చేస్తాను. Hi hello friends,
ఓయ్
ఏం చేస్తున్నావు సార్? ఏంటివి బంగారం ఇది? ఓ బంగారం. ఇవి
కొన్ని
మొత్తం పూసలు కుట్టేస్తున్నావా?
మీ అమ్మకి ఎవరు ఇస్తే ఆ మధ్యలో నీవు ఇచ్చారంటే అది బాగాలేదని తీసిమంది. ఫిష్ ఫుడ్ నీకు దేనికి తిడుతున్నాను తెలుసా? డబ్బాలు గట్ట మళ్ళీ ఎక్స్ట్రా మోదుకు పెట్టవని అంటున్నాను నీకు, అంతే ఇంకేడు కాదు. నువ్వు
నేను ఇల్లు ఇల్లు తీసుకున్నా మొత్తం డబ్బాలతో నింపేస్తా.
నువ్వు ఆ డబ్బాల్లో కూర్చో.
ఆ ఓనర్ తిట్టి ఖాళీ చేయించేస్తారు మనల్ని. ఏది ఇల్లు అంతా ఈ చేపలేదే కదా అంటారు కదా. అంత అంటే వెళ్ళండి, ఎండ ఎండకు వెళ్తున్నాం కదా, నేను కలుపుతా.
అదేంటి మూడు కలిపేస్తున్నావు? అదే మరి ఓవర్ యాక్షన్ అంటే. అచ్చి నోట్తో తెంపుతున్నావు ఏంటే? అదేదైనా విషమైతే
ఫిష్కి ఎందుకు విషం ఫిష్కి పెడతామా?
అందులో ఏమైనా కలుపుతారు కదా.
కెమికల్స్ ఉంటాయి. ఏంది అసలు వీడియో
పైకి షిఫ్ట్ చేస్తావా? ఇప్పుడు కిందకి మీదకి తిప్పడమే అయ్యింది నువ్వు.
మరి లోపల ప్లేస్ లేకపోతే అలాగే ఉంటుంది. జెడ్ బ్లాక్ ఇవన్నీ
మిగిలినవి అవి ఇవే కనిపిస్తున్నాయి.
నిజం కదా.
అవును, తక్కువ తక్కువ తెచ్చావా అవి?
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం.
నేను అది చెప్పేశాను.
మీరు ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసు అయితే అక్కడ దండ కుడుతుంది అనమాట. ఈరోజు ఫిషెస్ యొక్క వచ్చే స్టాక్ వచ్చింది. సో ఆ బిజీలో ఉన్నాను. పాల్గొండ మార్నింగ్ తొమ్మిదికి వెళ్ళాను. సార్
కొట్టింది నీకు
తొమ్మిదికి వెళ్ళి తొమ్మిది కదా ఎనిమిదిన్నరకి వెళ్ళి తొమ్మిదిన్నర కల్లా వచ్చాను. స్టాక్ అంతా తీసుకొని ఎవరికి నాకు అసలు తగ్గలేదు.
అయితే ఇప్పుడే ఇచ్చేయమంటాను. నీకే అలగవుతాను మరి, అలగవుతానవా?
గట్టిగా మాట్లాడు, అలవాటు అయిపోయింది.
నా మాటలు వినిపిస్తా.
అలాగా స్లోగా మాట్లాడి మాట్లాడి అసలు అలవాటు అయిపోయింది. అక్కడైతే పూసలు అయితే కొడుతుంది అనమాట. నా ఫిషెస్ ప్యాక్ స్టాక్ వచ్చింది మార్నింగ్ సరికి.
నువ్వు వెళ్ళి తెచ్చావు కదా, రావడం ఏంటి?
ఇంకా ఈరోజు అదే నేను వెళ్ళి తెచ్చాను. ఈరోజు ఉండేది కొంచెం బిజీగా ఉండొచ్చు, అంటే వాటి వీడియోస్ తీసేసి పోస్ట్ చేసి చేయాలన్నమాట.
వంశీ వీడియోస్లో కనిపించడు
నేను చెప్పానా?
కిందకి.
అసలు కళ్ళు కనిపించట్లే ఈ మధ్య.
లావు
లాగంగా నేను పట్టుకుంటాను, నువ్వు లాగు, ఇద్దరము లాగితే అవుతుంది అంటే నేను పట్టుకున్నాను, నువ్వు లాగు.
అమ్మ దారం కింద వరకు వచ్చిందా? ఏం చేస్తున్నా?
నేను లాగడం కాదు, నువ్వు సూది పట్టుకొని లాగు, నేను పట్టుకున్నాను.
నీకు చేతకోదు.
చూడండి అంత ఓవరాక్షన్ తిరిగి కొడితే కొడుతుంది.
కొట్టాలా?
కొట్టాల
ఏంటి తాగుంటుంది?
అంత పెద్ద దారం పెడితే అవుతుంది అసలు, సన్నం దారం పెట్టాలి.
అయ్యిందన్న ఇక్కడ ఇప్పుడు ఏటి పోయే కన్నా వచ్చిందా?
ఇంకెంత ఎక్కిస్తావు అసలు? గంటలు గంటలు అదే పనే
దాన్ని దారం నువ్వు పెట్టుదో
అంటే అలాగా చేస్తూనే ఉన్నావు కానీ చేయలేకపోతున్నా. రెండు నిమిషాల్లో ఎక్కించిన నేను, ఒక్క నిమిషంలో ఎక్కించిన,
ఏంటి
గంటలు గంటలు అయింది ఓ పోస ఎట్టడానికి.
సరే
ఈ మధ్య అస్సలు వీడియోస్ అయితే తీయట్లేదు అనమాట, ఎందుకంటే అసలు హెల్త్ కండిషన్ అస్సలు బాగోట్లేదు. సో అందుకే పెద్దగా వీడియోస్ షూట్ చేయట్లేదు. అండ్ త్వరలోనే అప్డేట్ అయితే ఇస్తాము. అసలు ఏం అసలు మాట్లాడము.
నువ్వే కదా వీడియోలో మాట్లాడొద్దన్నావు.
సో త్వరలోనే మ్యాక్సిమము ఒక టూ మంత్స్లో ఒక మంచి హౌస్ అయితే మ్యాక్సిమం ప్లాన్ చేస్తున్నాము. హౌస్ అయితే తీసుకున్నాక మంచిగా బ్లాగ్స్ అయితే పోస్ట్ చేద్దాము. ఏం డల్గా ఉన్నావేంటి? ఏదో ఒకటి మాట్లాడు,
ఏం మాట్లాడాలి వంశీ?
ఏదో ఒకటి మాట్లాడితే అదే
నన్ను మాట్లాడొద్దని సార్ కదా వ్లాగ్స్లోనే.
నేనే నేను మాట్లాడదాను. నేను రెండు రోజుల నుంచి చేయట్లేదు కానీ నాకు ఒక్క సబ్స్క్రైబర్ కూడా అడగట్లేదు. వస్తే రా లేకపోతే పో అన్నట్టు మాట్లాడుతున్నారు. ఓవర్ యాక్షన్ చేస్తున్నానా వ్లాగ్స్లో నేను ఎక్కువ?
ఏమో చేస్తున్నావు ఏటో. ఆ హెయిర్ కట్ మాత్రం రేపు చేసుకోకపోతే నేనే ట్రిమ్మర్తో కట్ చేసేస్తాను.
సో చెప్పండి ఫ్రెండ్స్, నేను బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నానా లేకపోతే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను అది కూడా చెప్పండి.
ఓయ్ నీకే ఆ జుట్టు కట్ చేసుకో, దెయ్యం పిల్లడిలాగా ఉన్నా.
చేసుకుంటాను అసలు సాటర్డే చేసుకుందామని ఉంచాను, రేపే చేసుకుంటాను అయితే.
రేపే సాటర్డే.
సో అనమాట హౌస్ అయితే చూస్తున్నాం అబ్బా. హౌస్ సెట్ అయినాక ఒక రెండు నెలల్లో మళ్ళీ వ్లాగ్స్ అయితే కంప్లీట్గా వస్తాయి. ఇంకా నీట్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే కొంచెం మనం ఏం ప్రజెంట్ ఖాళీ ఉన్నాం, ఖాళీ అని కాదు, షాప్కే వెళ్ళట్లేదు కాబట్టి నాది నేను చేసుకుంటున్నాను.
తన బిజినెస్
సో తను తన ప్రాక్టీస్ తను చేస్తుంది. చేస్తున్నావు అసలు ప్రాక్టీస్?
ఎప్పుడు నా మీద పడి ఏడుస్తావు వంశీ?
కాదు, ఒక బొమ్మ కొనిపించింది మొన్న, నేను అన్బాక్సింగ్ చేశాను కదా, ఆ బొమ్మ అయితే ఒకసారి గల దాన్ని హెయిర్ స్టైల్ చేసావు. ఎన్నిసార్లు చేసావు?
రోజు చేస్తున్నాను దానికి.
హెయిర్ స్టైల్స్ అయితే ప్రాక్టీస్ చేస్తుంది. ఇంకొన్ని కొనాలంటే ఒక ముప్పై వేలు అవుద్దంట. నేను ఇంకొకరి దగ్గర అప్పు చేసి కొనాలి ఇప్పుడు అసలుకి.
వంశీది ఎలాగైనా ఫ్రెండ్స్ స్వార్థం ఏదైనా సరే చెప్పాలన్నా కెమెరా కొనుక్కున్నాడు కానీ అది నాకు యూజ్ అవుతుందని అయితే మాత్రం ఆలోచించకుండా తను కెమెరా కొనుక్కున్నాడు.
అవి కూడా కానీ కెమెరాతో వీడియోస్ తీయట్లేదు. ఒక సబ్స్క్రైబర్ అన్నారు, కెమెరా యూజ్ చేయట్లేదు కానీ మీరు ఫైనాన్స్ కట్టాల్సి వస్తుంది, చాలా కష్టం అవుతుంది అని చెప్పి అన్నారు.
అదే స్వార్థం.
అది కూడా నిజమే, బట్ వీడియోస్ అయితే తీయట్లేదు.
ఏ నల్ల అయితే అరటికాయలు కట్ చేసి
అదే సో నీకు కొంటానులే సో ముప్పై వేలు ఎలాగైనా ఈ రెండు నెలల్లో కొంచెం సంపాదించి నీకు కొంటానులే సామాన్. నేను అశోక్ ఏం చెప్తున్నానంటే ముప్పై వేలు ఒకసారి పెట్టుకు, కొంచెం కొంచెం ఐటమ్స్ కొనుక్కొని పెట్టుకో అని చెప్తున్నాను.
ఆ కొంచెం కొనడానికైనా డబ్బులు ఉండాలి కదా.
వినట్లేదు. ఏమంటుందంటే అన్నీ ఒకసారి కొనేస్తాను అంటుంది. ముప్పై వేలు అంటే పదిహేను వందలు పదిహేను వందలు పదిహేను వందలు కొను పెడుతుంది.
వంశీ కెమెరాకి నువ్వు ఆగు, కెమెరాకైతే నువ్వు ఎలాగో ఒకటి లేకపోతే ఒకటి అనేసుకున్నాను వెంటనే కొనుక్కోను. ఇది కూడా అలానే ఉంది. ఇప్పుడు కెమెరాకి బ్యాటరీ లేకపోతే అవుతుందా
కొనుక్కోవచ్చు తర్వాత అలా అవుతుంది.
చెప్పు వంశీ. ఏటవుతుంది
ఇప్పుడు నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు కాబట్టి నువ్వు అవుతుంది అవుతుంది.
కాదు చెప్పు, అవ్వదు.
ఇప్పుడు ప్రాక్టీస్ చేసావనుకో, ఒక ఐకి సంబంధించిన కొన్ని కొనుక్కుంటావు, ఫేస్కి సంబంధించి కొన్ని కొనుక్కుంటావు.
ఏడు ప్రాక్టీస్ ఐకి సంబంధించిన ఏటేటి ఉండాలి చెప్పు నువ్వు.
నాకు తెలియదు కదా, నాకు తెలిస్తే ఎక్కడ అనుకుంటాను.
మరేమైతే ఐకి సంబంధించిన దానికి సంబంధించిన బ్రషెస్ ఉండాలి, దానికి ఐ షాడో ప్యాలెట్ ఉండాలి.
మా అయితే ఒక ఐదు వేలు అవుతాయా?
నీ కళ్ళు మీద వేయాలి ఎలాగా, నీ కళ్ళు మీద ఎలాగేస్తాను
నాకేం వద్దులే. సో అదనమాట. వ్లాగ్స్ ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే అసలు వీలు అవ్వట్లేదు అబ్బా. అండ్ అది ఇంకొకటి, మాకు కూడా హెల్త్ కొంచెం సపోర్ట్ చేయట్లేదు, అందుకే వ్లాగ్స్ అయితే తీయట్లేదు.
ఇప్పుడు మా అత్తయ్యకి కూడా బాగోలేదు, రేపు బ్లడ్ టెస్ట్ చేపిస్తారేమో ఈరోజు, రేపటికి తగ్గకపోతే నాకు తెలిసి.
రేపు మా అంటే మా అమ్మకి బాగోలేదు, రేపు మార్నింగ్ డాక్టర్ వస్తారనమాట, వచ్చి బ్లడ్ టెస్ట్ అయితే చేస్తారు. సో కొంచెం అసూయ హెల్ప్ చేయమని చెప్పండి మీరు.
వంశీ
చేస్తుంది అని చెప్పండి అంటున్నాను.
నీకు
అమ్మో అసలు అంతకంటే కోపం వస్తుంది.
నేను చేస్తాను లే, నేను తీయకలే,
సో అదనమాట. ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అసలు చిరాకు వచ్చింది, జుట్టు పీకుతుంది కాకపోతే. బాయ్ చెప్పచ్చు
నేను చెప్పను.
సబ్స్క్రైబర్లు కూడా బాయ్ చెప్పవా? బాయ్ చెప్పు.
ఏ నువ్వేం చెప్తావు చెయ్యాలా ఏంటి చెప్తున్నాను చెయ్యాలి అనేసుకుని అంటున్నా.
నీ గొంతు కింద ఎలాగుందో మీద అలాగ ఉండిపోయింది. నాది వాయిస్ బయటకు వస్తుంది, నీ వాయిస్ అసలు బయటికి రావట్లేదు.
నాది వినిపిస్తుంది బాగానే.
సో అదనమాట. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు.
Bye bye.